హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కు స్వాగతం మరి సుస్వాగతం ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, చేపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏది మంచి ఏది చెడు, తప్పు ఒప్పు, ఏది తప్పు ఏది ఒప్పు. మరి మనము అనుకుంటూ ఉంటాం, ఇది తప్పు, ఇది చెడు జరిగింది నా జీవితంలో, ఇలా ప్రవర్తించకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండడం తప్పు, ఇలా ఉండడం చెడు, మంచిగా ఉండాలి అని మనం ఏదేదో అనుకుంటూ ఉంటాం. కానీ ఏది తప్పు ఏది ఒప్పు అని ఎవరు నిర్ణయించుకోగలరు? మన జీవితంలో ఏది జరిగినా అంటే మన జీవితమే ఒక ప్రయోగం, ఒక అనుభవం సంపాదించడానికి మనం జన్మ తీసుకున్నాం. అది ఒక పాఠంలా, ఆ తప్పుని మనం ఒక గుణపాఠంలా పాఠం నేర్చుకోవాలి. అంటే ప్రతీదీ జీవితంలో అనుభవమే కదా ఫ్రెండ్స్. ఆ అనుభవాన్ని మనం పాటించాలి, ఒక గుణపాఠాన్ని నేర్చుకోవాలి. ఎవరు చేసింది అంటే కొంతమంది చాలా గొప్పవాళ్ళు, అంటే వాళ్ళ అనుభవం ద్వారా ఎన్నో పాఠాలు నేర్చుకొని ఉంటారు. వాళ్ళు ఇది తప్పు ఇది ఒప్పు అని తెలుసుకోగలరు. మరి తెలుసుకోవడమే కాకుండా ఆ ప్రపంచమంతా ఎదురొచ్చినా వాళ్ళు ఎలా నిలబడగలరంటే స్థైర్యంగా ఎదుర్కోగలరన్నమాట. వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకోరు. కాబట్టి మన జీవితం ఒక ప్రయోగం లాంటిది, ఒక అనుభవం గడించడానికే మనం ఇక్కడికి వచ్చాం. అలా జీవించాలి, అంతేగాని మనకు మంచి జరిగింది అది అదృష్టమని, చెడు జరిగింది మన దురదృష్టమని, ఇది తప్పని ఇది ఒప్పని లేదు ఫ్రెండ్స్. మనము దాని నుంచి ఒక గుణపాఠాన్ని నేర్చుకొని ఒక అనుభవం గడించినాము అని నెక్స్ట్ ఖచ్చితంగా ఆ సంఘటన, ఆ పరిస్థితులు, ఆ సిచ్యుయేషన్స్ మన జీవితంలో ఎదురైనప్పుడు సరిగ్గా ఎదుర్కోగలవాడే ధీరుడు. Thank you friends, thank you so much. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.